ఢిల్లీ సీఎంగా అతీషి 2 రోజుల సందిగ్ధానికి తెర. సీఎంగా అతీషి పేరు ప్రకటించిన కేజ్రీవాల్, అతీషిని శాసనసభ పక్ష నేతగా ఎన్నుకున్న ఎమ్మెల్యేలు. సీఎం పదవికి కేజ్రీవాల్ రాజీనామా, వారం రోజుల్లో కొలువు తీరనున్న కొత్త ప్రభుత్వం. ఢిల్లీ ముఖ్యమంత్రి ఎవరు కాబోతున్నారనేది తెలిసిపోయింది. 2 రోజులుగా నెలకొన్న సందిగ్ధానికి తెరపడింది. ఆ రాష్ట్ర మంత్రి అతీషి తదుపరి ముఖ్యమంత్రిగా పాలసీ కేసులో కేజ్రీవాల్ అరెస్ట్ అయిన విషయం తెలిసిందే. సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో శుక్రవారం ఆయన తీహార్ జైలు నుంచి విడుదలయ్యారు. సో ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్స్ కేసులో మళ్ళీ అరవింద్ కేజ్రీవాల్ గారు రిలీజ్ కావడం జరిగింది. సో ఉన్నటువంటి అతిషి గారిని ముఖ్యమంత్రి బాధ్యతగా మరి ఎమ్మెల్యేలు, మంత్రులందరూ కూర్చొని నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో తన యొక్క పరిపాలన ఏ విధంగా ఉంటుంది, సో ఈ సందిగ్ధానికి ఫుల్ స్టాప్ పడింది అన్నట్టుగా ఉంది. సో కేజ్రీవాల్ గారు మరలా రాజకీయంలో ఏ విధంగా రాబోతున్నారు, ఏ విధంగా ప్రవేశం ఉంటుంది అనేది కూడా చాలా ఆసక్తికరంగా ఉంది. <clears throat> So ఇది చంద్రం. భారతదేశం బంగారం మన రాజీవ్ గాంధీ, రాజీవ్ విగ్రహావిష్కరణలో సీఎం రేవంత్ రెడ్డి. సో ఒకసారి చూసుకోవాలి. ఇది కార్టూన్ అంటే కొంచెం కామెడీగా ఉంటుంటది.